పరిశుద్ధుడా, ప్రేమ బహు నమ్మకమైన దేవ, స్తోత్రములు రాజా. పరిశుద్ధాత్ముడా, లైవ్లో ఎంతో డిస్టర్బెన్స్ జరుగుతుండగా కృపా భాగ్యం దయచేయండి. కాలం ఎంతమంది బిడ్డలైతే లైవ్లో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, తాకండి, ముఖం చేసుకోండి. రీబా షందో రీబా బాబా రేకేసి అందో రీబాబా శ్యాందో రీమామా షందో రీబా బాబా. పరిశుద్ధాత్మతో నింపండి. నీ స్వస్థత విడుదల జరుగునుగాక. నీ బలమైన కార్యములు జరిగించండి, బలమైన కార్యములు జరిగించండి, జరిగించండి. రీబా షందో రీమా షకట రబడ రబడ రేకెడే షెకెడే రే బాబా మా మా. హోలీ స్పిరిట్ తండ్రి, ఇప్పుడే స్వస్థతలు జరగాలి, స్వస్థతలు జరగాలి, ఇప్పుడే స్వస్థతలు జరగాలి. అగ్ని నామములో ప్రతి ఒక్క బిడ్డలకు స్వస్థత జరుగును గాక. యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్క బిడ్డలకు స్వస్థత జరుగును గాక. ఎంతమంది బిడ్డలు క్యాన్సర్స్తో, ట్యూమర్స్తో ఉన్నారు, యేసు నామములో క్యాన్సర్స్, ట్యూమర్స్ అంతా యేసుక్రీస్తు నామములో స్వస్థత విడుదల జరిగించు. ఇప్పుడే విడుదల కలిగించు పరిశుద్ధాత్ముడ, ఇప్పుడే విడిపించు. ట్యూమర్స్, క్యాన్సర్స్, గడ్డలు కరిగిపోవును గాక యేసు నామంలో, యేసు నామంలో. ఎంతమంది థైరాయిడ్తో ఉన్నారు, యేసుక్రీస్తు నామంలో స్వస్థత విడుదల జరుగును గాక. యేసుక్రీస్తు నామంలో థైరాయిడ్ ప్రాబ్లం నుంచి విడుదల స్వస్థత జరుగును గాక. యేసు నామంలో థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లం నుంచి విడుదల స్వస్థత కలుగును గాక. తండ్రి, ఎంతమంది బిడ్డలు తండ్రి ఇప్పుడే నీటి బుడగల సమస్యలో ఉన్నారు, యేసుక్రీస్తు నామంలో స్వస్థత విడుదల జరగాలి. యేసుక్రీస్తు నామంలో స్వస్థత విడుదల జరుగును గాక. ఎంతమంది బిడ్డలైతే తండ్రి ఆ జ్వరంతో బాధపడుతున్నారు, యేసుక్రీస్తు నామంలో స్వస్థత విడుదల జరుగును గాక. యేసుక్రీస్తు నామంలో స్వస్థత విడుదల జరుగును గాక. ఎంతమంది బిడ్డలైతే అనారోగ్యంగా ఉన్నారు, యేసు నామంలో స్వస్థత విడుదల. ఎంతమంది బిడ్డలకైతే బాడీ పెయిన్స్ ఉన్నాయో యేసు నామంలో స్వస్థత విడుదల జరుగును గాక. ఇప్పుడే ఆ బాడీ పెయిన్స్ అనేది తొలగిపోవును గాక, స్వస్థపరచబడుదురు గాక. రీ బాకా శాందా రాబా బాబా. ఎంతమంది బిడ్డలకైతే సిక్నెస్ ఉందో యేసునామంలో ప్రతి సిక్నెస్, ప్రతి డీమెన్స్ బ్రేక్ చేస్తున్నాం, బైండ్ చేస్తున్నాం యేసుక్రీస్తు నామంలో. విడుదల కలిగించు, విడుదల కలిగించు తండ్రి. ఎంతమంది బిడ్డలకైతే నరాల బలహీనత ఉన్నది, యేసు నామంలో స్వస్థత విడుదల జరుగును గాక. యేసుక్రీస్తు నామంలో స్వస్థత విడుదల జరుగును గాక. ఎంతమంది బిడ్డలైతే తండ్రి ఆ పెరాలసిస్తో బాధపడుతున్నారు, యేసు నామంలో స్వస్థత విడుదల జరుగును గాక. ఎంతో మంది బిడ్డలయ్యా పెరాలసిస్తో ఉన్నారు, స్వస్థత విడుదల జరిగించండి. ఎంతమంది బిడ్డలకైతే మంచం మీదనే ఉండి ఇంకా నడవలేని పరిస్థితిలో ఉన్నారు, ఆ బిడ్డలను కూడా మీరు ముట్టి స్వస్థపరచు, బాగు చేయండి. ఎంతమంది బిడ్డలకైతే బ్రెయిన్ డెత్ అయిందో యేసు నామం.
తండ్రి బ్రెయిన్లో బ్లడ్ ఫ్లాట్ అయిందో యేసు నామములో స్వస్థత విడుదలైంది. ఎంతమంది అయితే యాక్సిడెంట్స్ కాలు విరిగిన కాలు కాలు ప్యాచర్ అయిందో, చెయ్యి ప్యాచర్ అయిందో పరిశుద్ధాత్ముడ ఆ బిడ్డలకు మీరు ఆ చెయ్యిని ముట్టండి, స్వస్థపరచండి. చెయ్యిని ముట్టండి, స్వస్థపరచండి. ఎంతమంది బిడ్డలైతే తండ్రి బ్యాక్ పెయిన్తో ఉన్నారు, యేసు నామములో పూర్తి విడుదల స్వస్థత, పూర్తి విడుదల స్వస్థత, యేసుక్రీస్తు నామములో పూర్తి విడుదల స్వస్థత. ఎంతమంది బిడ్డలైతే కృంగిపోతున్నారు, ఇంకా మా వ్యాధులు వ్యసనాలు తొలగిపోవని ఆ బిడ్డలను మీరు ముట్టి బాగు చేయండి. లైవ్లో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను మీరు దర్శించండి పరిశుద్ధాత్మన. ఎంతమంది బిడ్డలైతే సిక్నెస్లో ఉన్నారు, యేసు నామములో ప్రతి సిక్నెస్ ఆ బిడ్డలను విడిచిపెట్టి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి పరిశుద్ధాత్మన. ఎంతోమంది బిడ్డలకు తండ్రి బలహీనతలు బలహీనతలు బలహీనతలు, ఆ బలహీనతలన్నీ నజరేయుడైన క్రీస్తు రక్తంలో క్యాన్సల్ అవ్వాలి, క్యాన్సల్ అవ్వాలి. ఎంతమంది బిడ్డలకైతే తండ్రి ఆ స్పైనల్ కార్డ్ ప్రాబ్లం ఉందో యేసు నామంలో స్వస్థత విడుదల జరుగును గాక. యేసు నామంలో స్వస్థత విడుదల జరుగును గాక. ఇప్పుడే ఇన్స్టెంట్గా స్వస్థత విడుదల జరుగును గాక. ఎంతమంది అయితే బిడ్డలు ట్యూమర్స్తో బాధపడుతున్నారు, ప్రతి ట్యూమర్స్ పగిలిపోవును గాక. ఎంతమంది బిడ్డలు అయితే జ్వరంతో ఉన్నారో యేసు నామములో ఆ జ్వరమంతా స్వస్థపరచబడునుగా తండ్రి అనుగ్రహించండి తండ్రి. ఇప్పుడే ఆ బిడ్డలకు బిడ్డనివ్వండి పరిశుద్ధాత్ముడు. ఎంతో మంది ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు మా గర్భం తెరవబడట్లేదని అనుకున్న ప్రతి ఒక్క బిడ్డల గర్భాలు తెరవబడును గాక. ఆ మూయబడ్డ గర్భాలు తెరవబడ్డాను గాక. ఆ మూయబడ్డ గర్భం తెరవబడును గాక. ప్రతి ఒక్క ద్వారం ఓపెన్ అవ్వును గాక పరిశుద్ధాత్మ. ప్రతి ఒక్క క్రియలు లయపరచబడును గాక తండ్రి. ఎంతమంది బిడ్డలకు తండ్రి స్ట్రోక్ పెయిన్ ఉందో, ఆ స్ట్రోక్ ఉందో యేసు నామములో విడుదల, ఆ స్ట్రోక్ నుంచి విడుదల ఇవ్వండి పరిశుద్ధాత్ముడ. ఎంతమంది బిడ్డలు లంగ్స్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు, ప్రతి లంగ్స్ ప్రాబ్లం నుంచి మాట్లాడుతుండగా స్వస్థత విడుదల జరుగును గాక. స్ట్రోక్ నుంచి విడుదల అవ్వును గాక. ఇప్పుడే ఇప్పుడే లంగ్స్ ప్రాబ్లం నుంచి విడుదల అవ్వును గాక. ఎంతమంది బిడ్డలకు చెస్ట్ పెయిన్ ఉంది, యేసు నామంలో విడుదల స్వస్థత జరుగును గాక. యేసుక్రీస్తు నామంలో ఇప్పుడే విడుదల స్వస్థత జరుగును గాక పరిశుద్ధాత్మ. రీబాక రబాక షందో రీమాక షంద రబాబా రీబాక షక రబాబాబామా ఓ రీబాక షందో రీమా మా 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 మా. ఎంతో మంది బిడ్డలయ్యా తండ్రి ప్రతి అపవిత్ర ఆత్మలతో బాధపడుతున్నా ప్రతి ఒక్క బిడ్డలను మీరు ముట్టండి, తాకండి. ఇప్పుడే లంగ్స్ ప్రాబ్లం నుంచి కూడా విడుదల ఇవ్వండి. ఆత్మ క్రియల నుంచి కూడా విడుదల ఇవ్వండి, స్వస్థపరచండి. రీబాక శాఖ రాబాబా బాబా. ఎంతమంది కిడ్నీలో స్టోన్ ఉందో ఆ కిడ్నీ స్టోన్ నుంచి విడుదల ఇవ్వండి యేసు నామంలో. ఆ కిడ్నీ స్టోన్ నుంచి విడుదల ఇవ్వండి యేసుక్రీస్తు నామంలో. ఆ కిడ్నీ స్టోన్ నుంచి విడుదల ఇవ్వండి తండ్రి. ఎంతమంది బిడ్డలైతే తండ్రి కిడ్నీలలో లివర్ పాడైపోయింది అన్నారు. ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, తాకాని. ఏసు నామంలో లివర్ పాడైన వాళ్ళను ముట్టండి, తాకాని. కిడ్నీలు తండ్రి డయాలసిస్ చేయాలని ఎంతో మంది దుఃఖపడుతున్నారు తండ్రి. ఆ డయాలసిస్ ప్రాబ్లం నుంచి విడుదల, శక్తులతో ఉన్న బిడ్డలకు విడుదల. Spirit, Holy Spirit, Holy Spirit తండ్రి, హోలీ స్పిరిట్ అనేక కార్యములు జరిగించు. ప్రతి ఒక్క రబ మా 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 నామంలో అపల సమస్యల నుంచి రబడ రబడ రబ షందార షందార విడిపించండి. Thank you Lord, thank Baba Baba విడుదల రకాల శబర తండ్రి. పరి పరిచర్యలో ఉన్న వాళ్ళు అనాయింట్ కటర్.